తెల నువ్వులు, ఎందుకంటే నువ్వుల నూనెతోటే వంట చేసేవారు. నువ్వులు రోజు తినాలంటే నువ్వులు బాగా తింటే బలంగా ఉంటారు, ఎముకలు బాగుంటాయి. అసలు వాళ్ళు నువ్వులే తింటల్లా మీరు రోజు పొద్దున్న ఇన్ని నువ్వులు బెల్లం ముక్క అలా ముద్ద కింద కొట్టుకుని పొద్దుటే తినండి, కాఫీ తాగకుండా పరగడుపున తినండి, మోకాళ్ళ నొప్పులు ఆరు నెలల్లో మీకు తగ్గిపోయి మళ్ళీ హాయిగా మెట్లు ఎక్కుతారు, చేతులు బలంగా ఉంటాయి. శ్రీకృష్ణదేవరాయల వారు పొద్దున్నే చేతిలోకి నువ్వులు తీసుకుని బెల్లం తీసి ఇలా గట్టిగా నలిపేసి నూనె తీసేవట్టండి అందులోంచి. ఎంత బలవంతుడో ఆలోచించండి. ఆ నూనె గిన్నెలో పోసి ఆ నూనె తాగి ఈ నువ్వులను బెల్లం ముద్ద తినేసి అప్పుడు ఏనుగులతోటి గుర్రాలతోటి యుద్ధం చేసేవాడు. కాసేపటికి చెమట పట్టేది, శరీరం ఆరోగ్యంగా ఉండేది. అందుకే వ్యాయామ దృఢతర శరీరుడు ఆయన. నువ్వులు తినం, పొద్దున్నే లేవగానే దరిద్రపు కాఫీ టీ, ఆ తర్వాత ఏమో దిక్కుమాలిన నూడిల్సు, అవేవో సీరియల్స్, నానా చెత్త తింటూ ఉంటే ఆరోగ్యం ఏం బాగుపడుతుంది? ఈ విధంగా ఆ రోజుల్లో అవి తినేవారట.